Welcome to Satya kitchen. ఈరోజు నేను పెసరపప్పు పాలకూర ఫ్రై తయారు చేయబోతున్నాను. ఈ ఫ్రై అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసం నేను ఒక హాఫ్ గ్లాసు పొట్టులేని పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైలోకి ఒక మసాలాని తయారు చేసుకుందాం. ఒక చిన్న రోలు ఉంటే రోలు తీసుకోండి. దాంట్లో కొన్ని ఎల్లిపాయలు, అల్లం ముక్క, తర్వాత జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో కానీ ఇలా దంచుకోండి. కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. ఈ మిశ్రమాన్ని మనము ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగాలి. తర్వాత కొన్ని పచ్చి పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం దంచుకున్నటువంటి జీరా మిశ్రమాన్ని, జీరా, ఎల్లిపాయలు, అల్లం వేసి దంచుకున్నాం కదండి, దాన్ని మనం ఇప్పుడు ఈ తాలింపులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి ఈ పెసరపప్పును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఒంటికి ఎంతో మంచిది కాబట్టి కంపల్సరీ ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత పాలకూరని శుభ్రం చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ నేను నాలుగు పాలకూర కట్టలు తీసుకున్నానండి. ఇప్పుడు తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలండి. మనం ఇప్పుడు మూత పెట్టి మగ్గించకూడదు. మూత పెడితే పాలకూర రంగు మారుతుంది కాబట్టి ఈ విధంగానే మగ్గించుకోవాలి. ఇప్పుడు మనము రుచికి తగ్గ ఉప్పును వేసుకోవాలి. పాలకూర కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గ కారాన్ని కూడా వేసుకోవాలి.
ఇవన్నీ కూడా ఫ్రైకి పట్టేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చివరగా కొద్దిగా ధనియాల పొడి ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందాం. రుచికరమైన పాలక్ పెసర పప్పు ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.